శ్రీమాత్రే నమః. హలో అండి, మన సబ్స్క్రైబర్స్ ఫాలోవర్స్ ఎప్పటి నుంచో అడిగే క్వశ్చన్ ఒకటి, అదేంటంటే అమర్ బ్రో, మీరు మీ పూజా వీడియోస్లోని ఎస్పెషల్లీ అమ్మవారి పూజల్లో మర్చిపోకుండా పసుపు కుంకుమ పెడుతూ ఉంటారు, తిరిగి పసుపు కుంకుమని ఏం చేస్తారో చెప్పండి అని అడుగుతున్నారు. నేనైతే మాత్రం ఆ పసుపు కుంకుమ ఏం చేస్తానంటే ప్రతి వారం కూడా మా ఇంటి సింహదారము అలాగే తులసి కూడా శుభ్రం చేసుకుంటూ ఉంటాము. సో దానికి నిమిత్తం వాడుతూ ఉంటాము. అలాగే మా ఇంట్లో ప్రతి వారం కూడా విగ్రహాలకి అభిషేకాలు అవుతూ ఉంటాయి కదా, దానికి నిమిత్తం వాడుతూ ఉంటాము. కుంకుమ నుదుటికి ధరి ధరి ధరిస్తూ ఉంటాము. అలాగే పసుపు వంటలకి వాడుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా నేనైతే వాడుతూ ఉంటాను. మన ఫాలోవర్స్లో కూడా మీరు ఎవరైనా సరే అలా పూజలో పసుపు కుంకుమ పెట్టే వాళ్ళు ఉంటే కనుక మీరు అలాగే వాడండి. ఇంకా ఆడవాళ్ళు అయితే కనుక మొహానికి రాసుకోవచ్చు, కాళ్ళకి రాసుకోకూడదు. పూజలో పెడుతున్నాం కాబట్టి మనము కాళ్ళకి రాయకుండా మొహానికి మాత్రం రాసుకోవచ్చు అనమాట. సో ఆ రకంగా చేయండి. అలాగే ఇంకో డౌట్ కూడా రావచ్చు, ఒక పూజలో పెట్టిన పసుపు కుంకుమ ఇంకో పూజకి వాడవచ్చు అని అడుగుతున్నారు. అలా వాడకూడదండి ఎప్పుడు కూడా. ఇప్పుడు ఈరోజు ఒక పూజ జరిగింది, రేపు ఇంకో పూజ ఉన్నది అంటే మార్చి పెట్టుకోవడమే. ఒక ఇవాళ పెట్టింది మళ్ళీ రేపు పెట్టు పెట్టడం అట్లా చేయకూడదు. సో నేనైనా సరే వీడియో షూట్స్కి ఒక ఒకసారి పెట్టానంటే అది నేను మళ్ళీ ఇంకో వీడియో షూట్కి పెట్టను, మళ్ళీ ఇంకోటి మార్చి పెడుతూ ఉంటాను. సో ఆ రకంగా చేస్తూ ఉంటాను అనమాట. అమ్మవారి పూజల్లోని పసుపు కుంకుమ పెట్టడం అనేది చాలా మంగళకరం. అది మనం ప్రసాదంగా కూడా స్వీకరించడము, ఎవరికి ఇవ్వడం కూడా చాలా చాలా మంచిదన్నమాట. సో నెక్స్ట్ టైం నుంచి ఎవరైనా పెట్టే అలవాటు లేకపోతే కనుక అమ్మ అమ్మవారి పూజల్లో పెట్టడం అలవాటు చేసుకోండి. శ్రీమాత్రే నమః.